అందుకే నెలకి పడేటటువంటి మూడు వానలలో ఒక వాన ఉత్తములైనటువంటి స్త్రీల వలనే పడుతుంది అంటుంది శాస్త్రం. ఎక్కడా కూడా పురుషుల వలన పడుతుంది అని చెప్పలేదు. కాబట్టి ఆ ఔదార్యం కలిగినది కానీ అటువంటి ఆడపిల్లకి తండ్రి పరిమితంగా ఇస్తాడు. పెళ్లి అయ్యే వరకు ఉత్తముడైన వరుడిని చూస్తాడు. అన్నదమ్ములేమో గుడికి తీసుకువెళ్తారు. పుట్టింటికి వస్తే పసుపు కుంకుమ ఇస్తారు. అక్కా చెల్లె పరిమితం, బావగారు పరిమితం, మరుదులు పరిమితం, బంధువులు పరిమితం. ఇంత అని చెప్పడానికి వీలు లేనంత అపరిమితమైన దాన్ని ఇచ్చేవాడే భర్త. ఆ భర్త ఒక్కడే. ఎందుచేతనో తెలుసా? శాస్త్రంలో ఒక మర్యాద ఉంది. నేను ఎంత ఐశ్వర్యవంతుడినవ్వనివ్వండి, అంత కానివ్వండి, నా భార్య చేతనే నేను గ్రహించగానే, అంటే ఆమె చేతును గ్రహించగానే, పాణిగ్రహణం చేయగానే, ఆమె నా పత్ని కాగానే, నా ఈశ్వరి మీద ఉన్నదో అదంతా ఆమె నిజానికి నా ఆయుధాయం. అంటే ఆమె వల్లనే నిర్ణయించబడుతుంది అంతా కూడా. ఆమె సౌశల్యం వలన ఆయుధాలు నిలవబడుతుంది. అందుకే మమ జీవన హేతున అని చెప్పి మంగళసూత్రం మెడలో పడుతున్నాం. మంగళసూత్రం మెడలో కట్టగానే మీరు చూడండి, ఈ జాతిలో స్త్రీ వైశిష్ట్యం ఏంటంటే కొంతమంది ధూర్తులైన పురుషులు ఉంటారు. రాత్రి మాదక ద్రవ్యం సేవించి మత్తును కలిగించే పదార్థాన్ని సేవించి వచ్చి పశువుని కొట్టినట్టు భార్యని కొట్టేటటువంటి దూర్ధులైనటువంటి పురుషులు ఉంటారు. అలా కొట్టి నిద్రపోతే ఆమె మాత్రం నిద్రలేచి మంగళసూత్రాలు కళ్ళకద్దుకొని ఆఖరికి ఆయన చేతిలో ప్రాణం వదలాలనే కోరుకుంటుంది భార్య. అంతకన్నా ఆతృత కలిగినటువంటి మనసున్న ప్రాణి సృష్టిలో ఇంకొకరు ఉంటారా? అటువంటి స్త్రీ మీద చేయి చేసుకున్న పురుషుడు ఎంత అసమర్థుడు. నేర్చుకోవాల్సిన విధానం అది స్త్రీల యొక్క గొప్పతనం. అది తెలుసుకున్న నాడు సమాజంలో శాంతి పెరుగుతుంది, ఎందుకు గౌరవించాలో తెలుస్తుంది. అందుకే అంటుంది అనసూయమ్మ, నాతో విశిష్టంప స్వామి బాంధవం విమృశం చాహ. అమ్మా, భర్త తాను చేసిన పుణ్యంలో సగం భార్యకి ఇస్తున్నాడు. ఆయన ఐశ్వర్యమంతా ఆమెదే. ఆయన ఆయుర్దాయమునకు నేను కర్త. విశేషించి నేను లేని నాడున ఆయనకి ధర్మమే లేదు. నేను తల్లిని, అమ్మ అని పిలిపించుకొని అపారమైన ఆనందాన్ని పొందాలంటే ధార్మికమైన సంతానాన్ని ఆయన వలన పొందాను. కాబట్టి పసుపు కుంకుమలు ఉన్నదాన్ని ముప్పై రూపాయలు చీర కట్టుకున్నా ఎదురొచ్చేటప్పటికీ సువాసిని అని గౌరవించి వెళుతున్నారంటే ఆయన ఉండబట్టే. ఈ లోకంలో ఇంకా ఎవరి వలన ఇన్ని సంపాదించాలమ్మా? ఒక్క భర్త వలన సంపాదించాను. అందుకే కులకాంతలు ఉత్తమాలు ఇటువంటి స్త్రీలు భర్తను గౌరవించి ప్రవర్తిస్తారమ్మా. శాస్త్రం ఎరిగిన వారు కనుక అన్నది అనసూయమ్మ. అటువంటి మహాపతివ్రతమైనటువంటి స్త్రీలు అనితర సాధ్యమైనటువంటి విషయాలను సాధించడం మీకు ఈ భూమి మీద ఎక్కడా కనపడవు.
ఒక్క భారతదేశంలోనే అది సాధ్యమవుతుంది. ఒక్కొక్క మహాపతివ్రత సూర్యోదయ సూర్యాస్తమయాన్ని శాసించి రేపు తెల్లవారితే నీ భర్త మరణిస్తాడంటే సుమతి సూర్యోదయం అవకుండుగాక అని ధర్మచక్రం నిలబడిపోయిందనమాట. అలా అనగానే అది ఎన్ని యాగాది క్రతువులు చేసినా పురుషులు సాధించగలరో సాధించలేరు. కానీ పతివ్రతా ధర్మం చేత స్త్రీ సాధించింది. అది ఈ జాతి గొప్పతనం. అటువంటి చరిత్ర కలిగినటువంటి స్త్రీలు ఈ ఒక్క దేశంలోనే కనపడతారు. అందుకే ఈ దేశంలో స్త్రీ అనేటప్పటికీ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి జనులు రెండు చేతులెత్తి నమస్కరిస్తారు. ఆ జాతి అంత గొప్పదనమాట. ఆ దేశంలో ఉన్న స్త్రీల యొక్క వైశిష్ట్యం అంత గొప్పది కాబట్టే నాతో విశిష్టం పంశ్యామి. ఒక్క అనసూయమ్మే కాదు, నిజంగా ఈ లోకంలో పురాణాల్ని కావ్యాల్ని పరిశీలిస్తే ఎంత గొప్ప గొప్ప గుణములు కలిగినటువంటి స్త్రీలు కనబడతారో వాళ్ళతో పోలిస్తే నిజంగా ఇంత ఔదార్యం, ఇంత గొప్ప స్థితిని పురుషుడు పొందాడు అని అనిపిస్తుంది. మీరు మహాభారతంలో గాంధారిని చూడండి. ఆమె గాంధార రాజు యొక్క కుమార్తె, సుబలుని యొక్క కుమార్తె. గాంధార రాజు కుమార్తె కనుక ఆమెకి గాంధారి అని పేరు వచ్చింది. ఆమె మహాసౌందర్య రాశి. చిన్నతనంలో పరమశివుని గురించి తపస్సు చేసి పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందింది. ఆమెకి సంతాన భిక్ష ఎక్కువ మంది, సంతానానికి తల్లి కావాలి అని బలం పొందింది. అపారమైన అందగత్తె, మహారాజు యొక్క కుమార్తె, సకల సుగుణములకు పెన్నిది అయినటువంటి స్త్రీ ఎప్పటి నుంచో కురువంశానికి ఒక ఇబ్బంది, ఎప్పుడు సంతానం లేక బాధపడుతూ ఉంటారు. చిత్రాంగదుడి నుంచి విచిత్ర వీరుడు వరకు దగ్గర వరకు కూడా ఇదే సమస్య. అందుకని కనీసంలో కనీసం ఆ కురువంశానికి వారసుల విషయంలో ఇబ్బంది రాకూడదని ఈమె బహుసంతానవతి అనే వరం ఉంది కాబట్టి ఈమెను తీసుకొచ్చి ధృతరాష్ట్రుడికి వివాహం చేస్తే ధృతరాష్ట్రుడు సంతానాన్ని పొందుతాడు, కురువంశం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుందని భీష్మాచార్యుల వారు ఆ గాంధారిని తీసుకువచ్చి భీష్మాచార్యులు ధృతరాష్ట్రునికిచ్చి వివాహం చేయాలనుకున్నారు. సుబలుడు అడిగాడు, మా ధృతరాష్ట్రుణ్ణి వివాహం చేసుకుంటావా అని అడిగాడు. అది మామూలుగా అంగీకరించడం కాదు, ఎంత ఔదార్యంతో అంగీకరించిందో తెలుసా? ధృతరాష్ట్రుడు జాత్యం పుట్టుకతో కళ్ళు లేనివాడు, ఎంత బలమున్నవాడు కానివ్వండి, పాండురాజు లేక ఎంత రాజ్య పరిపాలన చేస్తున్నవాడు కానివ్వండి, జాత్యాంతుడు అయినటువంటి వ్యక్తిని అంతటి సౌందర్య రాశి ఎందుకు వివాహం చేసుకోవాలి? కానీ తన వలన అవతల వారి వంశం నిలబడితే జాక్యుంధుడైన వాడు బిడ్డల్ని పొందానని సంతోషిస్తే అంతకన్నా తన జన్మకి సుకృతి ఉంటుందని అంగీకరించింది. అంగీకరించడం కాదు, త్యాగమయి మహాతల్లిగా అంత మహాపత్ని నా భర్త ఏవీ చూసి సంతోషించట్లేదు, అవి నేను కూడా చూసి సంతోషించాలా అని ఆమె కూడా అంధత్వాన్ని పొందింది. అందుకే కన్నులకు గుడ్డ కట్టేసింది. నేను ఒక గుడి గోపురాన్ని చూస్తే సంతోషిస్తాను, నా భర్త సంతోషించలేడు. నేను ఒక పెద్ద మర్రి చెట్టు చూసి సంతోషిస్తాను, నా భర్త సంతోషించలేడు. నేను ఒక మంచి పక్షిని చూసి సంతోషిస్తాను, నా భర్త సంతోషించలేడు. నా భర్త ఏవి చూసి సంతోషించలేడు, అవి చూసిన సంతోషం నాకు అక్కర్లేదని కళ్ళకి గుడ్డ కట్టుకుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆమె పుట్టినది గాంధార రాజ్యం. ఆమె కుమార్తె అయ్యింది సులభుడికి. ఆమె తోడబుట్టినవాడు దుశ్శాసనుడు, భర్త జాడ్యంతుడైనటువంటి ధృతరాష్ట్రుడు, పెను వేప విత్తు, పరమ దుష్టమైన ఆలోచనలు ఉన్నవాడు. పెద్ద కొడుకు దుర్యోధనుడు, మిగిలిన వాళ్ళు దుశ్శాసనాలు నూరుగురు కొడుకులు. అల్లుడు అంతటి నీచుడు సైతం. ఇటువంటి వాళ్ళందరూ ఆమెకి బంధువులు. ఆమె ఉన్నది ఇటువంటి దుష్టార్థ్యాలు జరిగేటటువంటి చోట. ఇంతమంది మధ్యలో ఆమె మాత్రం పుటం పెట్టినటువంటి బంగారు తల్లి. ఎంతటి మహోదా విశేషమైనటువంటి ఔన్నత్యం కనబడుతుందో ఆ తల్లిలో. ఒకప్పుడు ధృతరాష్ట్రుడు భార్యని పిలిచి అడిగాడు, పాండవులు రాజ్యం అడుగుతున్నారు, నువ్వు మహిషివి కాదు, పట్ట మహిషిని, నీ అభిప్రాయం ఏంటండి? ఎంత కుండబద్దలు కొట్టి చెప్పిందో తెలుసా? ఆవిడ ఒక మాట చెప్పింది. ఆవిడంది, నీ తనూజురవి నితూడుగుట ఇరిగి అతనికి వశపడి ఎలా పోయింది? పాండవులకి ఏమిచ్చితివి ఏమిచ్చితివని అడుగుతున్నావు? ఎవరు బిగుడు చెప్పుమా అంది. నీ కడుపున పుట్టినటువంటి దుర్యోధనుడు పరమ నీచుడు అన్న విషయం మహారాజా మీకు తెలుసు. వాడు నీచుడని తెలిసి, వాడికి రాజ్యం రాదని తెలిసి, పాండురాజు కొడుకైన ధర్మరాజు వెలుతుందని తెలిసి ఎందుకు కుట్ర చేస్తావు? నీ తమ్ముడు బిడ్డలు నీ బిడ్డలు కారా? ఆ ధర్మరాజుకి రావాల్సిన రాజ్యం ధర్మరాజుకి ఇవ్వలేవా? నీ నీ పుత్రుడు వినీతుడగుట ఎరిగి ఎరిగి అతనికి వశపడి నీవు ఎలా, ఎందుకు నీ కొడుకు కొడుకు అన్న పుత్ర మమకారంతో వాడి వెంట పరుగెడుతున్నావు? చక్రవర్తి నువ్వు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. నువ్వు ఈ కురు సామ్రాజ్యాన్నంతా నీ ధర్మనాదికి దారావత్తం చేస్తే ఎదురుపడి అడగగలిగిన వాళ్ళు ఉన్నారా? నువ్వు ఇచ్చిన వాడు ధర్మరాజులు నీ బిడ్డలు కారా? భీష్మ ద్రోణాదులు ధర్మపక్షాన నిలబడరా? దుర్యోధనులు దీన్ని చెలకగలరా? ధర్మరాజు దగ్గర పెడితే విషవర్తి ప్రతకడ ఎప్పటికైనా బుద్ధి మార్చుకోడా? నీ కొడుకుల యొక్క దీర్ఘాయుర్దాయమంతా నీ చేతిలో ఉన్నది మహారాజా. ధర్మం తప్పవద్దు. నీ బిడ్డలు అని పుత్ర పాశములకు వశపడవద్దు. నువ్వు రాజ్యాన్ని పట్టుకెళ్ళి ధర్మరాజుకి ఆయన తమ్ములకి ఇచ్చేయని కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడినటువంటి మహాభారతంలో గాంధారి ఉంటుందా? తోడబుట్టినవాడు అటువంటి వాడా? భర్త అటువంటి వాడా? బిడ్డలు అటువంటి వారా? వాళ్ళ ఆవిడ మాత్రం మెరుపు తీగ. నిజంగా ఇటువంటి ఆలోచన తల్లిది. అలా నిలబడగలిగిన వాళ్ళ లోకంలో ఉంటారా? ఆవిడే సామాన్యమైన స్త్రీయా? ఒక్కసారి జీవితంలో అసూయ పొందింది, గర్భధారణ చేసుకుంది, ఆ కడుపులోంచి పిండం జారిపోయింది, అది వేరే విషయం. కానీ ఆమె యొక్క ఉదాంత చరిత్ర పరిశీలిస్తే ఆశ్చర్యకరంగా ఉంటుంది. నూరుగురు కొడుకులు కడుపున పుట్టిన వాళ్ళు చచ్చిపోయినప్పటికీ కూడా అమ్మా అని వచ్చి ధర్మరాజు ఆమె కాళ్ళ దగ్గర నిలబడి ఒక్క మాట నడిచిట్ట చివరకు క్షేత్రం అయిపోయిన తర్వాత, అమ్మా
నీ బిడ్డలందరినీ చంపేసిన పాపిష్టి వాణ్ణి నేనేనమ్మా, నన్ను శాపంతో కాల్చేయమన్నాడు. ఆయన కూడా కొడుకేగా. అమ్మ ధర్మం కోసం చంపాను, కానీ నా అంత నేను చంపలేదమ్మా, నీ బిడ్డల్ని చంపడం తప్పైతే నన్ను కాల్చేయి అని ధర్మరాజు వస్తే ఒక్క మాట కళ్ళమ్మట నీళ్లు కార్చి ధర్మరాజుని కౌగలించుకుంది. కానీ ఒక్క బిడ్డ కూడా బ్రతకలేదన్న బాధతో ఆమె చూసినప్పుడు కొద్దిగా కళ్ళకి కట్టుకున్న బట్ట జారి ఆమె దృష్టి పడినందుకు ధర్మరాజు అంతటి వాడికి కాళ్ళకి బొబ్బలెక్కాయి. అంటే అంతటి పతివ్రత. కానీ యుద్ధ భూమిలోకి వెళ్ళి చూసినప్పుడు కొడుకులందరూ మరణించి ఉంటే అందులో దుశ్శాసనుడు భయంకరంగా వక్షస్థలం బద్దలైపోయి పడిపోతే ఆమె కోపం అటు తిరిగి ఇటు తిరిగి ఎవరి మీద నిలబడాలో తెలియక అంతటి గాంధారి కూడా పుత్రవ్యామోహాన్ని పొంది కృష్ణుడి వంక చూసింది. అన్నీ నీకు తెలుసు, వీళ్ళందరూ మరణిస్తారని తెలుసు, నువ్వే పూనుకొని ఉంటే నా కొడుకులు ఇలా చనిపోయేవారు కాదు. దీనికంతటికీ కారణం కృష్ణ నువ్వే. నీ అన్నదమ్ములు కూడా ఇలాగే కొట్టుకుని యదువంశం ఒకరితో ఒకరు కొట్టుకుని నశించిపోవునుగాక. కొన్ని సంవత్సరాల తర్వాత నువ్వు కూడా దిక్కులేని చావు చచ్చునుగాక అన్నందుకు కృష్ణుడు నవ్వి ఇలా అన్నాడు. అమ్మా, ధర్మానికి వంతపాడినందుకు నువ్వు నాకిచ్చిన కానుక. ఇంతటి గాంధారి కుచించుకుపోయి నూరుగురు కొడుకులు పోయినా చిట్ట చివరికి ధృతరాష్ట్ర మహారాజుతో కలిసి వానపత్రం చేసి అగ్నియందు శరీరాన్ని విడిచిపెట్టేసి, నిజంగా మీరు గాంధారీదేవి యొక్క జీవిత చరిత్రని పరిశీలన చేస్తే అంత శక్తివంతురాలై ఉంది. అటువంటి ప్రదేశంలో ఉండి కూడా ఆమె ధర్మం తప్పకుండా ప్రవర్తించింది. ఒక్కసారి దుర్యోధనుడు వచ్చి ఆమె కాళ్లకు నమస్కారం చేసి నాకు విజయం కలగాలని ఆశీర్వచనం చేయమంటే
నిర్మోహమాటంగా చెప్పింది, ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడే విజయం, నీకు విజయం. విజయం అనుకుంటే ధర్మాన్ని నిరంతరం పట్టుకునే ధర్మరాజు యొక్క పాదములను ఆశ్రయించు, ఆయనకు వశవర్తివై ప్రవర్తించు, అప్పుడు ధర్మాన్ని నువ్వు పొందుతావు.